దేశవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది హిందువులు తమ ఆరాధ్య దైవం శ్రీరాముడి భవ్య రామ మందిరాన్ని అయోధ్యలో ఘనంగా ప్రారంభించుకుంటున్నామని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ వెంకటేశ్వరరాజు అన్నారు. నేటి అయోధ్యలో మొట్టమొదటిసారి అశోక్ సింగాలజీ ఆధ్వర్యంలో ఒక దళిత నాయకుడైన కామేశ్వర్ భోపాల్ చేతుల మీదుగా అయోధ్యలో శిలాన్యాసం జరగ్గా ఎంతో మంది కరసేవకులు తమ ప్రాణాలను అర్పించి ఈ భవ్య రామ మందిరం ఏర్పాటుకు కృషి చేశారని గుర్తు చేశారు. ఇక అయోధ్యలో మొదటి రోజు దేవుడికి అందించే హారతిని స్వస్తిక్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ 108 కేజీల మహా కర్పూరాన్ని అంబర్పేటలోని ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి విశ్వ హిందూ పరిషత్ సభ్యులకు అందజేశారు. ఈ కర్పూరాన్ని ఈ నెల 21వ తేదీలోపు అయోధ్యలో రామమందిరం ట్రస్ట్ సభ్యులకు అందజేసి దేవుడి మొదటి హారతికి కర్పూరాన్ని వినియోగిస్తారని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ వెంకటేశ్వరరాజు తెలిపారు. కాగా అయోధ్యలో ప్రారంభమవుతున్న భవ్యరామ మందిరంలో దేవుడి సేవకు ఉపయోగించే 108 కేజీల మహాకర్పూరాన్ని పంపించే మహాభాగ్యం మాకు దక్కినందుకు చాలా సంతోషిస్తున్నామని Swastik group of industries chairman Padala Nayanakar అని తెలిపారు.
ఆ యొక్క రాముని ఆ విగ్రహ ప్రతిష్టాపన రోజు నేను 108 కిలోల హారతి కర్పూరాన్ని నేను వెలిగిస్తాను, ఆ రామునికి నేను అందిస్తాను అనేటువంటి సదుద్దేశంతో ఆ స్వాస్తిక్ కాంఫర్ ఇండస్ట్రీస్ వారు ఈ రోజు 108 కిలోల ఏదైతే ఆ యొక్క హారతి కర్పూరం బిళ్ళని తీసుకెళ్లి నిజంగా కూడా వాళ్ళు అక్కడ అయోధ్యలో ఈ శ్రీరామ క్షేత్ర ట్రస్ట్ ఏదైతే ఉందో, రామజన్మభూమి ట్రస్ట్ ఏదైతే ఉందో, క్షేత్ర ట్రస్ట్ ఏదైతే ఉందో, అది నేను చూశాను కళ్ళ నిండుగా. ఏంటంటే 12 కిలోల విగ్రహాన్ని నేను తీసుకొచ్చి ఇస్తాను స్వామి అని చెప్పేసి వస్తే నో అన్నారు. ఒక ఆయన నేను మొత్తం ఈ బిల్డింగ్ ని కట్టిస్తాను, ఈ యొక్క భవ్యమైనటువంటి రామ మందిరాన్ని కట్టిస్తానని చెప్పేసి నలుగురు వచ్చారు. ఎన్ని లక్షల కోట్లు కానీ మేము కట్టిస్తామని చెప్పి వచ్చారు. కానీ వాళ్ళను వద్దన్నారు. ఎందుకు అని అంటే మనం అందరి యొక్క ఒక్కొక్క పైసా కూడా దాంట్లో ఉంటే ఆ యొక్క భవ్యమైనటువంటి మందిరం నాది అనేటువంటి భావన ప్రతి హిందువులో, ప్రతి రామభక్తుల్లో ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా జరుగుతున్నది. అదేవిధంగా ఈ రోజు ఈ సత్కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆ యొక్క స్వాస్తిక్ క్యాంఫర్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉందో షేక్పేట వారు ఈ రోజు భవ్యమైనటువంటి ఆ యొక్క రామ మందిర రాముల విగ్రహ ప్రతిష్టకు వారిని తీసుకెళ్లి వారు ఇక్కడ ఉన్నారు. వారిని ఒకసారి పరిచయం చేస్తాను. ఆ రాముని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి ఆ దివ్యమైనటువంటి ఆ యొక్క ఆ కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకోబోతున్నారు.